eroju devuni vagdanam, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపచేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. 2 కొరింథీయులకు 9వ అధ్యాయం 10-11 వచనాలు. దేవుడు కృపగలవాడు, దేవుడు దయగలవాడు. దేవుడు మనందరికీ కూడా మనకి ఏ ఏ అవసరాలున్నాయో అన్నీ తీర్చువాడు. ఆ అవసరాలు తీర్చడంతో పాటు ఇంకా సమృద్ధిని కూడా కలుగజేసే సామర్థ్యం కలవాడు మన దేవుడు. ఈ వచనంలో అదే చెబుతున్నాడు. విత్తువానికి విత్తనాన్ని ఎలా ఇస్తాడో తినడానికి ఆహారాన్ని మనకు దయచేస్తాడు. అదేవిధంగా ఈ వచనం మనకి ఇంకొక విషయం కూడా తెలియజేస్తుంది. దేవుడు మనకి సమృద్ధి కలుగజేసి మన జీవితాల్లో బాగా ఆశీర్వదించినప్పుడు కలిగినదంతా కూడా మన సొంత ప్రయోజనాల కోసం, మన సొంత ఆశల కోసం, మన మీద ఖర్చు పెట్టడానికి కాదు, మన శరీరాశలు తీర్చుకోవడానికి కాదు. ఆ సమృద్ధి దేవుని కోసం ఉపయోగించాలి. ఇక్కడ 10వ వచనంలో దేవుడు మనకు అదే చెప్తున్నాడు. మీరు ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యము కలవారగునట్లు. అంటే ఔదార్యం అంటే ఏంటి? మనకి వేరే వాళ్ళకి ఔదార్యం చూపించి వాళ్ళకి కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వడము, దానం చేయడము, ఇవన్నీ వస్తాయి కదా. దాంట్లో మనం పరిపూర్ణులు అవ్వాలంట. పరిపూర్ణమయ్యే భాగ్యము మనకు కలగాలి అని ఇక్కడ పౌలు ప్రార్థన చేస్తున్నాడు. దాని అర్థం మనకు కలిగిన సమృద్ధి మన మీద ఉపయోగించుకోకుండా దేవుని పని కోసం, దేవుని రాజ్యం కోసం ఔదార్యంగా ఇతరులకు ఇవ్వడానికి, కష్టాల్లో ఉన్న వారికి ఇవ్వడానికి, దేవుని సేవకి ఇవ్వడానికి మనం ఏమాత్రం వెనుకాడకూడదు. అదేవిధంగా మన నీతి ఫలములు వృద్ధి పొందాలి అని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడు పౌలు. నీతి ఫలాలు ఎలా వృద్ధి పొందుతాయి? మన మీద ఉపయోగించుకున్నప్పుడు కాదు. ఆ సమృద్ధి అనేది ఇతరులకు ఉపయోగించినప్పుడు నీతి ఫలములు వృద్ధి పొందుతాయి. కాబట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, సమృద్ధి కలగజేస్తాడు. దానిని మీరు దేవుని కోసం ఔదార్యంగా నీతి ఫలములు వృద్ధి పొందే విధంగా దానిని ఉపయోగించాలి. ఒకవేళ మీ జీవితంలో సమృద్ధి లేకుండా కష్టాలు, బాధలు, అప్పులు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఒకసారి ఆలోచించుకోండి, మీ మనస్సు తప్పుగా ఉందేమో. అంటే మీరు మీ మీద ఉపయోగించుకోవడానికి దేవుణ్ణి సమృద్ధి కలుగజేయమని అడుగుతున్నారేమో, దేవుణ్ణి ఆశీర్వదించమని అడుగుతున్నారేమో. దేవునికి మన హృదయం తెలుసు. కాబట్టి మన హృదయాన్ని సరిచేసుకుని మనం దేవుని కోసం బ్రతికి, దేవుని రాజ్యం కోసం బ్రతికి, సువార్త కోసం బ్రతికి, దానికోసం మన సమృద్ధిని ఉపయోగిస్తాము అని దేవుడికి తెలిసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఒకసారి మన హృదయాన్ని సరిచేసుకుని దేవుని వైపు తిరుగుదాం.
ప్రభు అయిన క్రీస్తు సువార్తను ఇంకా ఎక్కువ మంది తెలుసుకోవడానికి మనం ఏ విధంగా సహాయపడాలి, మనం ఏ విధంగా మన జీవితాన్ని ఉపయోగించుకోవాలి అనే విషయాన్ని ఆలోచిద్దాం. దేవుని వాక్యం మనకు చెబుతుంది, మీరు దేవుని రాజ్యాన్ని వెతకండి, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా మనకి దేవుడు కలుగజేస్తాడు అని. కాబట్టి మనం దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నామా? ఆలోచించుకుందాం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సార్వభౌముడవు, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యం ధ్యానం చేయటానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి వందనాలు ప్రభువా. దేవా, ఈ వాగ్దానము మేము మా జీవితాలకు అన్వయించుకుంటున్నాం ప్రభువా. అవును ప్రభువా, మీరే మాకు కావలసినవన్నీ దయచేయు దేవుడు. మీరు కృప చూపి, దయ చూపి మాకు కావాల్సిన ఆహారాన్ని, తిండిని, బట్టలు, ఇల్లు అన్నీ కూడా మీరు దయచేస్తున్నారు ప్రభువా. దాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా జీవితాలలో మేము ఇంకా మీరు ఆశీర్వదించినప్పుడు ఆ సమృద్ధిని మేము మా కోసం కాకుండా, మా శరీరాశల కోసం కాకుండా మీ రాజ్యం కోసం ఉపయోగించేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. ప్రభువా, ఇంకా మాలో ఎవరైనా సరే సరైన సమృద్ధి లేకుండా, సరైన ఆశీర్వాదం లేకుండా కష్టాల్లో, నష్టాల్లో ఉంటే మీరు వారందరినీ కూడా ఆశీర్వదించండి. ఈరోజే వారు వారి హృదయాన్ని సరిచేసుకుని మీకోసం బ్రతికేవారుగా వారందరూ మారాలని మీరు కృప చూపండి ప్రభువా. మా జీవితాలలో నీతి ఫలములు వృద్ధి పొందునట్లు మీరు మమ్మల్ని నడిపించండి. మేము మరింత ఔదార్యము కలవారుగా మారునట్లు మీరే మమ్మల్ని మార్చండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవా, మీకున్న ఔదార్యము, మీకున్న ప్రేమ, మీకున్న కరుణ మా జీవితాల్లో కూడా ఉండేలాగా మీరు మమ్మల్ని నడిపించండి. మరొకసారి మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాము దేవా. మీ సువార్త కోసం, మీ రాజ్యం కోసం మేము మరింత కష్టపడేలాగా మమ్మల్ని మీరే ప్రేరేపించండి. మాలో ఉన్న పాపము, శోధనలు ఇవన్నీ కూడా తీసివేయండి ప్రభువా. మేము లోకము వైపు నుండి తిరిగి మీ వైపునకు మా గురి పెట్టేలాగా, మీ రాజ్యముకు మరింత ఉపయోగకరంగా ఉండేలాగా మమ్మల్ని మార్చండి. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. మాతో పాటు ఉండి ఈ రోజంతా ఉండి మీరే మమ్మల్ని నడిపించండి. మరోసారి మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.